యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనంలో, నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. మనిషి ఎప్పుడూ తన జీవితానికి ఉత్తమమైనదే కోరుకుంటాడు. ఉత్తమమైన ఉద్యోగం, ఉత్తమమైన జీవితం, ఉత్తమమైన సంబంధాన్ని కోరుకుంటాడు. కానీ చాలాసార్లు మర్చిపోతుంటాము, ఉత్తమమైనది మనం ఎంచుకున్న దానిలో కాదు గాని దేవుడు సిద్ధం చేసిన దానిలోనే ఉంది. దేవుడు మన కోసం ఎల్లప్పుడూ ఉత్తమమైనదే సిద్ధం చేస్తాడు. మనకు కొన్ని విషయాలు నష్టంలా, కొన్ని పరిస్థితులు కష్టంగా కనిపించినా దేవుడు వాటిని మన మేలు కోసమే చేస్తాడు. యోసేపు జీవితంలో మనం దేవుని చిత్తాన్ని చూస్తాము. సొంత అన్నలు బానిసగా అమ్మివేసినా, చేయని నేరానికి జైలుకు వెళ్ళినా నిరాశ చెందలేదు. దేవుడు తనకు ఉత్తమమైన దాన్ని ఇస్తాడని నమ్మబట్టి ఐగుప్తు దేశపు ప్రధాని అయినాడు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో, దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము అని వ్రాయబడి ఉన్నది కదా. కాబట్టి అదృష్టం వలన కాదు, పరిస్థితులను బట్టి కాదు, దేవుని చేతుల్లో ఉన్నవారికి చివరికి వచ్చే ఫలితం ఎల్లప్పుడూ ఉత్తమమైనదిగా ఉంటుంది. కాబట్టి నేడు నువ్వు ఎదుర్కొంటున్న పరిస్థితి ఎంత కష్టమైనదైనా, ఆయన ఇచ్చేది ఆలస్యమైనా నిరాశ చెందాల్సిన అవసరం లేదు. దేవుడు నీ కోసం ఇంకా ఉత్తమమైనదే సిద్ధం చేస్తున్నాడని గ్రహించుకోవాలి. ప్రియమైన వారలారా, దేవుడు మీ జీవితంలో కూడా ఉత్తమమైన దానిని ఇవ్వబోతున్నాడు. అది నువ్వు విశ్వసించినప్పుడు మాత్రమే పొందుకోగలవు. నీవు ఎదురు చూస్తున్నది ఏమైనా, కోల్పోయింది ఏమైనా, దేవుని యందు విశ్వాసముంచినప్పుడు నీకు అన్నింటికన్నా ఉత్తమమైన దానిని ఇస్తాడు. మనకు ఏది అవసరమో మనకంటే ఆయనకే బాగా తెలుసు. మరిన్ని వీడియోల కొరకు తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.